తూర్పు గోదావరి జిల్లా Rayavaram లో జరిగిన Chandrababu బహిరంగ సభ ఇప్పుడు రాజకీయంగా చర్చకు దారితీస్తుంది. సభ ప్రారంభంలో కొంతమంది మాత్రమే హాజరైనట్లు కనిపించగా, Chandrababu ప్రసంగం సాగుతున్న సమయంలో అనేక కుర్చీలు ఖాళీ అయ్యాయి. కార్యక్రమాన్ని పట్టించుకోకుండా ప్రేక్షకులు ముందుగానే బయటకు వెళ్లిపోయారని స్థానికులు పేర్కొంటున్నారు. సభ వేదికపై పూర్తి ఉత్సాహంతో ప్రసంగించిన Chandrababu కి ఆశించిన స్థాయిలో ప్రజాస్పందన రాకపోవడం పక్కనే కూర్చున్న నాయకుల్లో కూడా చర్చకు వచ్చింది. ఎన్నికల సమయాల్లో బహిరంగ సభలు రాజకీయ వాతావరణాన్ని అంచనా వేసే సూచికగా భావిస్తుండటంతో Rayavaram సభ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ దృశ్యాలపై ప్రత్యర్థి పార్టీలు కూడా వ్యాఖ్యలు చేస్తుండగా, నాయకుల బహిరంగ సభల హాజరు ప్రస్తుతం ప్రధాన రాజకీయ చర్చగా మారింది.
గోదావరి ఫెస్టివల్లో అఖండ హాల్ని ప్రారంభించారు. నా అదృష్టం, మూడవసారి మళ్ళా గోదావరి ఫెస్టివల్ పుష్కరాలు నేనే నిర్వహిస్తున్నా. సమైక్య ఆంధ్రప్రదేశ్లో పన్నెండేళ్లకు ఒకసారి గోదావరి పుష్కరాలు వస్తాయి, అప్పుడు నేనే ముఖ్యమంత్రి. మొన్న గోదావరి పుష్కరాలు పద్నాలుగు రాజు వస్తే అప్పుడు నేనే ముఖ్యమంత్రి. ఇప్పుడు మూడోసారి పుష్కరాలు వస్తే మళ్ళా.